జై శ్రీరామ్. ఈ వీడియో చాలా చూడచక్కగా ఉంటుంది. కొద్దిగా ఇబ్బందులు పడినా చాలా కష్టపడి మేము ఆ ప్రాంతానికి వెళ్ళాం. ఇది అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం మండలం, ఆ పక్కనే ఉన్న దేవీపట్నం మండలం
జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్,
పున్నూరు గ్రామం. ఈ గ్రామంలో 100కు పైగా కుటుంబాలు ఉన్నాయి. ఇందులో కొన్ని కుటుంబాలు క్రైస్తవ మతంలోకి వెళ్ళి, కానీ మన హిందూ సమాజం ఎన్ని కుటుంబాలు ఉన్నా ఐక్యత తక్కువగా ఉంటుంది. వాళ్ళు ముగ్గురున్నా నలుగురున్నా ఐక్యతగా ఉంటారు, 100 మంది ఉన్నా ఐక్యతగా ఉంటారు. ఎందుకంటే వాళ్ళ మోటివేషన్ అలా ఉంటుంది. మతం కదా అది, మన ధర్మం. అందువల్ల కొన్ని పండగలకి అంత ఇబ్బంది కలుగుతుంటే అక్కడ ఒక సమావేశం ఏర్పాటు చేశారు గ్రామస్తులు. బాబూజీ రెడ్డి ఇంకా గ్రామస్తులు హిందూ ధర్మంపై మంచి కసి పట్టుదల, గిరిజన సంస్కృతిని సాంప్రదాయాలు కాపాడాలనే ఆ గ్రామస్తులు బాబూజీ రెడ్డి ముందు ఉంటారు. ఆయనతో పాటు వాళ్ళ టీం ఉంటారు, యూత్ ఉంటారు. వీళ్ళందరూ కలిపి హైందవ సైన్యాన్ని ఆహ్వానించడం జరిగింది. ఆ గ్రామం వెళ్ళి అక్కడ చైతన్యవంతుల్ని చేయడానికి, మత మార్పిడుల కోసం ఎటువంటి ఇబ్బందులు పడతారు మతం మారితే, అలాగే మన గిరిజన సంస్కృతి సాంప్రదాయాలకు సంబంధించిన పండగలు, మతం మారిన వాళ్ళు ఏ పండగలు చేసుకోవడం మానేస్తారు, అలాంటి పండుగలు చేసుకోకపోతే వాళ్ళకి మరి వాళ్ళు గిరిజనులే కాదు మతం మారిన వారు అని వాళ్ళకి పూర్తిగా చట్టంపై అవగాహన ఇవన్నీ తెలియజేయడం. కానీ ఈ ప్రాంతం వెళ్ళేటప్పుడు చాలా ప్రకృతి అందాలు చాలా బాగుంటాయి, కానీ వెళ్ళాలంటే రోడ్లు చాలా భయంకరంగా ఉంటాయి. రంపచోడవరం దాటాక పెద్దగెద్దాడి నుండి వెళ్తుంటే అలాగే చాలా భయంకరమైన ఘాటీ రోడ్లు సరిగ్గా బాగు.
జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
మా కారు చూడండి, మీకు స్క్రీన్ మీద ఉంటుంది. కార్లు చాలా ఇబ్బంది పడుతూ మేము వెళ్ళడం జరిగింది. ఎన్ని ఇబ్బందులు ఉన్నా, ఎంత కష్టం పడినా ధర్మరక్షణ కోసం ఎంత దూరమైనా వెళ్ళడానికి Haindava Sainyam టీం కూడా చాలా సిద్ధంగా ఉంటుంది. మా టీము 2 బైకులు కూడా రాజమండ్రి నుంచి వాళ్ళ పనులన్నీ ఆపుకొని 2 రోజులు ఈ పర్యటనకు వచ్చారు. మన రఘువర్మ, అలాగే సూర్యరాజు, అలాగే నాగభూషణం, వీళ్ళందరూ, అలాగే మన ఆయుర్వేదం డాక్టర్ శ్రీనివాస్ రాజుబాబు, వీళ్ళందరూ వీళ్ళ పనులన్నీ ఆపుకొని మన సనాతన ధర్మ రక్షణ కోసం నాతో పాటు ప్రయాణం. ఏ ప్రాంతానికి వెళ్ళినా అక్కడ చుట్టుపక్కల ఉన్న మన Haindava Sainyam కార్యకర్తలు పూర్తిగా నాకు సహకారాలు అందిస్తున్నారు. వీళ్ళందరి సహాయ సహకారాలతోటి ఈ సంస్థను ముందుకు నడుపుతూ ఎన్నో ధర్మ కార్యక్రమాలు, అలాగే ఎన్నో అక్రమ చర్చలు మేము ఆపడం జరుగుతుంది.
ఇవన్నీ మరిన్ని మేము చేయాలంటే మన Haindava Sainyam ట్రస్ట్కి ప్రతి ఒక్కరూ మీ వంతు సహాయ సహకారాలు అందించండి. అది మీకు తోచిన విధంగా 100, 200, 500, 1000 రూపాయలు మీరు మీ వంతు సహకారం అందిస్తే మేము ఇలాంటి మరెన్నో కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు వెళ్ళడానికి మాకు మీరే ధైర్యం ఇచ్చినట్టుంటారు. మీరు ఎన్నో ఖర్చులు చేస్తారు నెలలో, కానీ అందరూ బయటకు వచ్చి నాకులా పోరాటం చేయకపోవచ్చు. కానీ నేను చేసే పోరాటానికి మీ వంతు సహకారం అందిస్తే దీంట్లో మీరు కూడా భాగస్వాములు అవుతారు అని ఈ వీడియో చేయడం జరుగుతుంది. చాలా ఖర్చు, చాలా దూర ప్రాంతం, చాలా ఇబ్బందులు పడినా సరే మేము ముందుకెళ్తున్నాం. మీరు కూడా మాకు సహకరిస్తే ఆర్థికంగా మేము ఇంకా మరెంతో గ్రామాల లోపలికి వెళ్ళి ఎంతో మందిని అమాయకుల్ని, గిరిజనుల్ని మతం మార్చిన మళ్ళీ మన సనాతన ధర్మంలోకి రావడానికి మా వంతు ప్రయత్నము చేస్తాము. ఎంతోమందిని ఆల్రెడీ ఇప్పటికే మన సనాతన ధర్మంలోకి తీసుకొచ్చాము. గిరిజన ప్రాంతంలో ఒక నలుగురు ఐదుగురు పాస్టర్లు కూడా తీసుకొచ్చిన ఘనత ఏదైనా ఉందంటే మన Haindava Sainyam. ప్రతి గ్రామం తిరుగుతాము, తిరిగి ఇంకా మరింత ముందుకు వెళ్ళాలని మీ యొక్క సహాయ సహకారాలు ఉండాలని కోరుకుంటూ మీ పెనుగొండ దుర్గాప్రసాద్. జై శ్రీరామ్.